పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లమిటి బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు.
ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమర్థమైంది? ఈ సంకర జాతి జంతువుని ఏం చేద్దాము? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ఆడపిల్లలు కూడా రియాక్ట్ అవ్వాల్సిన సమయం ఇది, అవునా కాదా? ఇప్పుడు మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్ ద్వారా మీరు వాట్సాప్ లో కాంటాక్ట్ అవ్వండి. ఈ ప్రతి ఒక్క ఆడపిల్లలు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, ఆడపిల్లలందరూ కూడా మీకు ఏ రూట్ లో వాడికి సమాధానం చెప్తారు, ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. వీడియో రూపంలో, సెల్ఫీ వీడియో రూపంలోనైనా కానీ ఆడియో రూపంలోనైనా కానీ మీరు నాకు వాట్సాప్లో పంపించండి. అంటే మీరు ఏమంటారో నాకు తెలియదు, నేను అన్ని నేను మీకు ex christian ఛానల్ ఒక ప్లాట్ఫామ్ నేను కల్పిస్తా. మీరు వాడిని ఏమైతే అనాలనుకుంటున్నారో మీరు అనేసి ఒకటి నిమిషం లేదా రెండు నిమిషాల లోపల ఒక వీడియో లేదా ఆడియో రికార్డు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్ ద్వారా మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. ఆడపిల్లలందరికీ ఇప్పుడు కూడా మౌనంగా కూర్చుంటే మీరు వేస్ట్. నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. సో ఇప్పుడు మనము ఒక స్ట్రైట్గా మనం పాయింట్లోకి వచ్చేద్దాము. నేను కానీ, shiva shakti కరుణ సుగుణ గారు కానీ, హిందూ జనశక్తి లలిత్ కుమార్ గారు కానీ, ఇంకా మాలాగా పోరాడుతున్నటువంటి పోరాట అందరూ కానీ మేము ఎన్నోసార్లు చెప్తూ ఉంటాము, ఈ పాస్టర్లు ఈ దేశానికే పట్టినటువంటి పరమ దరిద్రులు. ఎవరో ఒక పాస్టర్ చేసినంత మాత్రాన మొత్తం పాస్టర్లు అందరూ అలా చేసినట్ట, ఎవరో ఒక పాస్టర్ తప్పు చేస్తే మిగతా వాళ్ళని తప్పు చేసిన అని చెప్పేసి మీరు అందరూ అంటుంటారు. ఏదో ఒక నాగుపాము కాటేసింది కాబట్టి మిగతా నాగుపాములని కాటు వేయమని చెప్పి మనం అనుకుంటామా? నాగుపాముకు ఉన్నటువంటి జాతి లక్షణం ఏంటంటే విషం. ఒకడు కాదు, ఆ వాళ్ళు వీళ్ళకు పాస్టర్లకు పట్టినటువంటి విషం ఏంటంటే బైబుల్. అది ఈ పాస్టర్లకి మన దేశం అంటే గౌరవం ఉండదు, మన దేశ సంస్కృతి అంటే గౌరవం ఉండదు. సెక్యులరిజము, అన్ని మతాలు సమానమే, అందరూ దేవులను అని పాటించినట్టుగా హిందువులు వీళ్ళలో ఆ భావన ఉండదు. ఉండకపోతే ఉండపోనివ్వండి, పక్కన పెట్టేసింది. కానీ హిందూ సంస్కృతి మీద, హిందూ ఆచార పద్ధతి మీద నోటికొచ్చినట్టు దారుణంగా పబ్లిక్ లో కొన్ని వందల వేలాది ముందు సిగ్గు శరం లేకుండా అత్యధిక మెజారిటీ ఉన్నటువంటి హిందువులతోటి వీడు ఎలా మాట్లాడగలుగుతున్నాడు అంటే పెట్టి మళ్ళీ మాట్లాడేసి వాడంతటా వాడి వీడియో పెట్టాడు. మీకు ఎవరి గురించి చెప్తున్నానో మీకు ఈ పాటికి అర్థమై ఉండవచ్చు. వాడు ఎవడో కాదండి, షాలెం రాజు. ఇది సాలేగాడు. వీడు అంటే వీడికి మనం రెస్పెక్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. అసలు వీడు ఏం మాట్లాడాడు ఈ మల్లెపూల గురించి అనేది మీకు ఒక వీడియో క్లిప్పింగ్ ప్లే చేస్తాను, ఒకసారి చూడండి.
మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో.
అంటే ఎందుకు అందరూ ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరూ ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు. ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలా ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లమిటి బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు. క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడి నీతిగా బ్రతకటానికి తమ్మును తాము ప్రతిష్ఠించుకున్నవారు. ఇకంతే బండి నెట్టుకొని పోయాడు. ఇక మళ్ళా కనపడలా మధ్యలో.
ఈడు ఏం మాట్లాడుతున్నాడు? ఏదో ఒక కూటమి అంట, ఆ కూటమిలో ఎవరో ఒకడు వచ్చి మల్లెపూలు అమ్ముకుంటున్నారంట. ఇక్కడ ఇంతమంది వస్తున్నారు కదా, ముఖ్యంగా ఆడవాళ్ళు ఉన్నారు చాలా మంది, ఇక్కడ మల్లెపూలకి ఎవరైనా కొంటారేమని చెప్పేసి వాడు అక్కడ బిజినెస్ పెట్టుకున్నారంట. పాస్టర్ గారు వచ్చి చెప్తే నువ్వు అక్కడ ఇక్కడ ఎవరు కొనరు అంటే లేదు కొంటాడని చెప్పేసి వాడు పెట్టుకున్నారంట. కూటమి అందరు అయిపోయిన తర్వాత ఆ పాస్టర్ గారు మళ్ళీ ఎదురైతే ఏంటంటే ఇక్కడ ఇంతమంది ఉన్నారు, కనీసం ఒక్క మూర కూడా పూలు కొనలేదని చెప్పేసి అంటే వాడు ఏమన్నాడంట?
పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లమిటి బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు.
ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమర్థమైంది? ఈ సంకర జాతి జంతువుని ఏం చేద్దాము? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ఆడపిల్లలకు కూడా రియాక్ట్ అవ్వాల్సిన సమయం ఇది, అవునా కాదా? మన హిందుత్వ సంస్కృతి సాంప్రదాయ పద్ధతుల గురించి మన భారతదేశంలో ఆడపిల్ల అంటే బొట్టు పెట్టుకోవడం, మల్లెపూలు పెట్టుకోవడము మన సంస్కృతి. నువ్వు అది పాటించకపోతే పాటించకపో, కానీ అలా పాటించేటోళ్ళందరూ పిచ్చి పిచ్చి వేషాలేసి బజారమ్మడి తిరిగే వాళ్ళు కాదు అంటే వీడి ఉద్దేశం ఏంటి? వీడు అమ్మ పెట్టుకోలేదా? వీడు మతం మారిండు, వీళ్ళ అక్క కూడా హిందువుగా ఉందా అంట, అంటే వీళ్ళ అక్క ఎప్పుడు చిన్నప్పుడు మల్లెపూలు పెట్టుకోలేదా? వీళ్ళ అమ్మ పెట్టుకోలేదా? వీళ్ళ అమ్మమ్మ పెట్టుకోలేదా? వీడు మధ్యలో మతం మారిపోయాడు ఈ లుచ్చ పోరంబోకుడు. వీళ్ళ పూర్వీకులలో ఉన్నటువంటి ఆడవాళ్ళు ఎవ్వరు కూడా మల్లెపూలు పెట్టుకోలేదా? అంటే మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళు పిచ్చి పిచ్చి వేషాలు వేసి బజార్ మనుషులు అని చెప్పేసి వీడిలో ఎక్కడ మాట్లాడుతున్నాడు వీడు? ఈ లుచ్చ పోరంబోకుడు గాడు. మన భారతదేశంలో ఎక్కువ మెజారిటీ హిందువులుగా ఉన్నటువంటి ఈ దేశంలో హిందూ సంస్కృతి సాంప్రదాయ పద్ధతుల గురించి వీడు బహిరంగంగా మాట్లాడుతున్నాడు. ఒకవేళ మనం హిందువులు మైనారిటీ అయితే ఇంకేంటి పరిస్థితి?
ఇంకేంటి పరిస్థితి? ఈయన ఏం చేద్దాము? ఈ షాలేం రాజు గారు సరే ఆ కొంతమంది వచ్చేసి ధైర్యంగా రియాక్ట్ అయ్యి కేసులు పెట్టారంట. ఒకసారి ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ చూడండి.
జై శ్రీరామ్. ఈ మధ్య కాలంలో సనాతన ధర్మం మీద చాలా మంది పాస్టర్లు వెకిలి చేష్టలు, వెకిలి మాటలు ఎక్కువయ్యాయి. ఇన్ని రోజులు మేము దాన్ని అంతగా పట్టించుకోలేదు. కానీ స్త్రీకి ముఖ్యమైన సౌభాగ్యమైన పువ్వుల గురించి ఒక దుర్మార్గుడైన పాస్టర్ మాట్లాడిన మాటలకి మాకందరికి చాలా బాధ అనిపించింది. ఒక స్త్రీని, పువ్వులు పెట్టుకున్న స్త్రీని, పసుపు కుంకుమలతో నిండుగా సౌభాగ్యవతిగా ఉన్న స్త్రీని ఏ మాట అయితే మాట్లాడకూడదో ఆ మాట, ఆ పోలిక, పువ్వులు పెట్టుకున్న స్త్రీ వేశ్య, బజారు మనిషి అని మాట్లాడిన పాస్టర్ మీద మా మహిళలం సంతోషి సేవా పరిషత్ నుంచి మహిళలం అందరము కలిసి హైందవ సోదరీమణులం గజ్వేల్ నుంచి హైందవ సోదరీమణులం సంతోషి సేవా పరిషత్ నుంచి మేము వచ్చి వాడి మీద చర్య తీసుకోవాలని పోలీస్ స్టేషన్కు.
ఓకేనండి, నేను వీళ్ళకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నానమ్మా. ధైర్యంగా బయటకు వచ్చి ఇంకొంతమంది కలిసి మీరు కేసులు పెట్టించారు. మరి కేసులు ఎంతవరకు పోలీసు వాళ్ళు సీరియస్గా తీసుకుంటారు నాకైతే తెలియదు. కానీ ఇప్పుడు ఈ వీడియో ముఖంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క ఆడపిల్ల ప్రతి ఒక్క ఆడపిల్ల మీరు చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, మన భారతదేశ సంస్కృతి ఏంటి, ఈ లుచ్చ పోరముకు అడుగడు ఏం తెలుసు? వాడు పట్టుకున్నది ఒక భూత పుస్తకం. ఆ భూత పుస్తకాన్ని పట్టుకుంటే వాడు ఏం నేర్పిస్తాడు వీడు? ఆ పోరబోకుడు గాడు ఆ మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ పిచ్చి పిచ్చి వేషాలు వేసి బజారమ్మడి తిరిగే వాళ్ళు కాదంటే దాని వెనక వీడు అంతరే. అసలు ఈ వీడియో మళ్ళీ మేమేదో స్టింగ్ ఆపరేషన్ చేసి మేము సీక్రెట్ కెమెరాలు పెట్టి తీసినవి కాదు. వాడంతటా వాడే వాడంతటా వాడే నేను పెద్ద ఘనకార్యం చేశాను, నేను ఒక మంచి మెసేజ్ ఇచ్చాను అని చెప్పేసి ఈ సంకర జాతికి పుట్టిన ఈ లోఫర్ నా కొడుకు ఆ వాడంతటా వాడే పెట్టుకున్నటువంటి వీడియో ఇది. ఇప్పుడు మీరు ఒకసారి ఆలోచించండి, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పాస్టర్లు వీడియోలు రికార్డ్ అయ్యే ఇంత దారుణంగా ఉన్నాయంటే దేశం గురించి బ్రిటిష్ వాళ్ళను పొగుడుతూ, భరతమాతను అవమానిస్తూ, ఇండియా వరల్డ్ కప్లో బర్డ్ పోవాలని చెప్పేసి ప్రేయర్లు చేస్తూ, హిందూ సంస్కృతి గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ, మల్లెపూలు పెట్టుకున్నటువంటి ఆడపిల్లని కూడా కించపరిచే విధంగా మాట్లాడే విధంగా ఈ బోధనలన్నీ కూడా ఆన్ రికార్డ్ ఆన్ రికార్డే ఇలా ఈ విధంగా ఉన్నాయంటే ఆఫ్ రికార్డింగ్ ఎంత దారుణంగా ఉండింటాయి. ఎంతమంది పాస్టర్లు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు లక్షల మంది ఉన్నారు ఈ జాతి సంకర జాతి గుంపు. ఈ ఆన్ రికార్డ్ వీడియోలే ఇలా ఉన్నాయంటే ఆఫ్ రికార్డ్లో వాళ్ళు హిందూ సంస్కృతి సాంప్రదాయాల గురించి, మన దేశం గురించి, బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి గురించి ఏ విధంగా విషం నింపించే విధంగా ప్రచారాలు ఉండవచ్చు.
ఆన్ రికార్డ్ ఇలా ఉంటే ఆఫ్ రికార్డ్ ఎలా ఉండొచ్చు? దీని గురించి ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. ప్రతి ఒక్క యూట్యూబర్స్ అందరు కూడా ఇలాంటి వారు. ఇప్పుడు మీ ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలు మల్లెపూలు పెట్టుకోరా? వీడు మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళని వీడు ఇలా మాట్లాడారంటే మరి మీకు కూడా రోషం రావాలి కదా. మీరందరూ కూడా ఈ వీడియో గురించి స్పందించండి. మరొక పాయింట్, ఇప్పుడు మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్ ద్వారా మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఈ ప్రతి ఒక్క ఆడపిల్లలు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, ఆడపిల్లలందరూ కూడా మీకు ఏ రూట్లో వాడికి సమాధానం చెప్తారు, ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. వీడియో రూపంలో, సెల్ఫీ వీడియో రూపంలోనైనా కానీ ఆడియో రూపంలోనైనా కానీ మీరు నాకు వాట్సాప్లో పంపించండి. అంటే మీరు ఏమంటారో నాకు తెలియదు, నేను అన్ని నేను మీకు ex christian ఛానల్ ఒక ప్లాట్ఫామ్ నేను కల్పిస్తా. మీరు వాడిని ఏమైతే అనాలనుకుంటున్నారో మీరు అనేసి ఒకటి నిమిషం లేదా రెండు నిమిషాల లోపల ఒక వీడియో లేదా ఆడియో రికార్డు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్ ద్వారా మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. ఆడపిల్లలందరిగా ఇప్పుడు కూడా మౌనంగా కూర్చుంటే మీరు వేస్ట్. ఎందుకు ఇంకా మీరు మల్లెపూలు పెట్టుకోవడం మన సాంప్రదాయం కాదా? బొట్టు పెట్టుకున్న ఆడపిల్లలను అవమానిస్తారు, మల్లెపూలు పెట్టుకున్నటువంటి మనల్ని అవమానిస్తారు, బజారులకు తిరిగే పిచ్చి పిచ్చి వేషాలు అంటుంటారు. ఇంకా ఎన్ని అంటారు? ఇది ఇక్కడతో ఆగిపోతుందా? వీడు ఇక్కడతో ఈ మాటలతో స్టాప్ చేస్తాడా? గతంలో వీడు రాముడిని, కృష్ణుని, హిందూ దేవుళ్ళని ఎంతవరకు దూషించే విధంగా మాట్లాడాడు వీడు. ఇప్పుడు ఆడపిల్లలందరూ కూడా ఇప్పుడు ఈ క్షణంలో మీరు మౌనంగా ఉండకూడదు. మీరు ఒక మాట చెప్పాలంటే మన భారతదేశంకు ఉన్నటువంటి ఒక గొప్ప దేశంలో, ప్రపంచంలోని ఏ దేశంలో తెలుసా, ఒక ఆడపిల్ల కత్తి పట్టుకొని యుద్ధం చేసిన చరిత్ర ఏ దేశానికి ఉంది? ఈ విదేశీ శక్తుల నుంచి, వాళ్ళ అరాచకాల నుంచి ఝాన్సీ లక్ష్మీబాయి కావచ్చు, రాణి రుద్రమదేవి కావచ్చు, ఇంకా ఎంతో మంది స్త్రీమూర్తులు ఉన్నారు. వాళ్ళు కత్తులు పట్టుకొని యుద్ధం చేశారు. వాళ్ళ దెబ్బకు భయపడి తోక ముడుచుకుని వెళ్ళిపోయారు. వారి వారసులు మీరు కాదా? ఆ రక్తం మీలో ప్రవహించట్లేదా? ఈ భారతదేశంలో ఈ మట్టిలో పుట్టారంటే ఆ రక్తం మీలో ప్రవహిస్తున్నట్టే. ఇప్పుడు ఈ క్షణం మీరందరూ కూడా కత్తులు పట్టుకుని యుద్ధం చేయండి, మీకు చెప్పట్లేదు. ఈడు మల్లె పూలు పెట్టుకున్న దాని మీద మీరందరూ రియాక్ట్ అయ్యి ఈ లోఫర్ నా కొడుకి, ఈ సంకర జాతి నా కొడుక్కి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత ఈ వీడియో ముఖ్యంగా స్త్రీలది మీరే. తర్వాత వీడి గురించి నేను మొత్తం స్టడీ చేస్తాను. కొంచెం బిజీగా ఉండడం వల్ల నాకు కొన్ని, అంటే ఈ షాలెం రాజు గారి గురించి మాత్రము నేను ఒక సిరీస్ లాగా చేస్తాను అనమాట. అంటే వీడిని వీడిని భర్త పట్టాల్సిందే. వీడికి మొత్తం వీడియోలు మొత్తం చెక్ చేసి, పాతవి కొత్తవి మొత్తం అన్ని చెక్ చేసి అన్నిటి మీద ఒక్కో దాని మీద నేను నా స్టైల్లో కౌంటర్స్ వీడియోస్ సిరీస్ ఒకటి స్టార్ట్ అవ్వబోతుంది త్వరలో. కొంచెం ఈ కొన్ని చిన్న చిన్న వర్కులు ఉన్నాయి, ఈ వర్కులు అయిపోయిన తర్వాత నేను స్టార్ట్ చేస్తాను. కానీ ఇప్పుడు ఈ వీడియోకు మీరు ప్రతి ఒక్క స్త్రీ మూర్తులు రెస్పాండ్ అవ్వాల్సినటువంటి బాధ్యత మీ మీదే ఉంది. మరి చూద్దాం ఎంతమంది రెస్పాండ్ అవుతారు. Okay, thank you so much.